దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈరోజు మనం చేయబోయే పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లో దేవుడు మనకి తోడుగా ఉండేలాగున కూడా ప్రార్థన చేసుకుందాం. మన యొక్క సమస్యలన్నీ మనసు ప్రశాంతంగా ఉంచుకొని మనల్ని మనం తగ్గించుకొని దేవుని పాదాల దగ్గర మొరపెట్టినట్లయితే మనకున్న ప్రతి సమస్య దేవుని తీర్చుతాడండి. ప్రతి ఒక్కరూ విశ్వాసాన్ని మాత్రం బలపరుచుకోండి. విశ్వాసంలో సన్నగిల్లక అపవాది పెట్టు చిక్కుల నుంచి మనం బయటకు వచ్చి దేవుని యందు విశ్వాసం ఉంచి ప్రార్థన చేసినట్లయితే మన ప్రతి సమస్యకు జవాబు వస్తుందండి. ధైర్యము వహించండి, భయ భయపడొద్దని దేవుడు మనకి మూడు వందల అరవై ఐదు రోజుల్లో ప్రతిరోజు కూడా దేవుడు భయపడొద్దని మనకి వాగ్దానం చేస్తున్నాడు. దేవుడు అలాంటి భయాన్ని తీసివేసి ధైర్యాన్ని ఇచ్చేలాగున ప్రార్థన చేసుకుందాం. ఈ యొక్క వీడియోస్ని మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఉదయాన్నే నా తండ్రి నీ పాదముల దగ్గర నా తండ్రి మొరపెట్టడానికి కృప చూపించిన దేవానికి వందనాలు. రాత్రంతయు భద్రపరిచి సజీవులుగా ఉంచి క్షేమంగా లేపిన దేవానికి వందనాలయా, నీకు స్తోత్రములు ప్రభా. ప్రతి విధమైన అవసరతలు తీర్చగలిగిన తండ్రి నీకు వందనాలు. మా ప్రియ బిడ్డలు మేము కలిసి నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా నీ పరిశుద్ధాత్మ శక్తిని మాకు అనుగ్రహించండి నాయన. సహాయమును పంపించండి, ప్రార్థనను నడిపింపును, ఏకాగ్రతను అనుగ్రహించమని కోరుచున్న విరిగి నలిగిన హృదయాలతో నీ పాదాల దగ్గర నా తండ్రి ఉదయమున నా తండ్రి ఉదయం సూర్య ఉదయమున నా తండ్రి ఉదయించే సూర్యుని కాంతి వలె మా జీవితాలు ఉన్నట్లు సహాయం దయచేయండి. ఉదయ కాలంలో మా కంఠస్వరం నీ సన్నిధిలో వినబడుటకు సహాయం చేసిన దేవా నీకు వందనాలు. నీతో మాట్లాడటానికి, నీతో సహవాసం చేయడానికి నాకు తండ్రి మాకు ఇచ్చిన కృపను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. ఎంతోమంది ఇటువంటి భాగ్యములైనప్పటికీ మాకైతే నా తండ్రి నీ సన్నిధిలో నిన్ను ఆరాధించటానికి, నీతో మాట్లాడటానికి, సహవాసం చేయడానికి కృప చూపించినందుకు నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మా ప్రియ బిడ్డలు నా తండ్రి ఈరోజు ఏ బిడ్డలైతే ఏ యొక్క పనులను నా తండ్రి కార్యక్రమాలను తలపెట్టుచున్నారో కార్యములన్నీ సఫలపడుటకు సహాయం దయచేయండి. మమ్మల్ని మేము తగ్గించుకొని నీ పాదాల దగ్గర మొరపెట్టుట మాకు నేర్పించండి. విరిగి నలిగిన హృదయంతో నా తండ్రి నీ సన్నిధిలో బలి అర్పించే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. అద్వితీయ దేవుడు, లోకరక్షకుడు, సింహాసన సేనుడు అయ్యా, ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నాయన. అనేక మంది భక్తుల దగ్గర నుంచి ప్రార్థన విజ్ఞాపనలు మేము ఏ విధంగా నా తండ్రి చేయాలో మాకు నేర్పించిన దేవుడు ప్రభా. ప్రార్థన అనే ఆయుధాన్ని మేము ధరించి ముందుకు సాగల కృపను దయచేయండి. అప్పుడు దుఃఖ వస్త్రమును తీసివేసి నా తండ్రి ఉల్లాస వస్త్రమును మాకు ధరింప చేయగలిగిన దేవుడు నీవే అన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. అంత్య దినాలు అపాయకరమైన దినాలు మేము ఉన్నాం ప్రభా. ఏ దినమున, ఏ సమయమున, ఏ గడియన ఏది సంభవించినో తెలియని స్థితిలో ఉన్నాం ప్రభా.
మెలకువ కలిగి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నాయన. విరిగి నలిగిన హృదయాలతో నీ పాదాల దగ్గర కనిపెట్టి నా తండ్రి నిత్య రాజ్యానికి వారసులుగా ఉండే కృపను మాకు దయచేయండి. కులము, మతము, ధనాపేక్షలు మాలో లేకుండానట్లు నిత్యరాజ్యాన్ని స్వతంత్రించుకోగల కృపను దయచేయండి. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నావు ప్రభా, అటు ప్రేమించగల కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. అదే రీతిగా ప్రభా నా తండ్రి ప్రభా నాయన జ్ఞాపకం చేసుకో. ప్రతి విధమైన బంధకాల నుంచి మాకు విడుదల దయచేయి. లోకమనే పాపములు మేము పడిపోకుండా చూపు ద్వారా, మాట ద్వారా, క్రియల ద్వారా, తలంపుల ద్వారా ప్రతి విషయంలో కూడా మేము పరిశుద్ధతను కాపాడుకునే వారిగా ఉండే కృపను దయచేయండి. ఈ లోకంలో సర్వమును సంపాదించుకొనుట వ్యర్థము వ్యర్థమని ప్రసంగి గారి ద్వారా మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా నా తండ్రి నాయన. అది నాయన ఎందుకు పనికిరావు, గాలికి మాత్రమేనని మాట్లాడుచున్నారయ్యా. మేము ఈ లోకంలో ఎంత సంపాదించుకున్నాను వ్యర్థమే కానీ ప్రభా, అది మేము జీవించటానికి మాత్రమే కానీ నిత్యరాజ్యంలో చేరాలంటే నా తండ్రి నాయన మమ్మల్ని మేము తగ్గించుకొని ప్రభా నా తండ్రి నీ ఆజ్ఞను అనుసరించి ఆజ్ఞానుసారమైన జీవితంలో నడిచినప్పుడు మాత్రమే నిత్యరాజ్యానికి వారసులం అవుతాం ప్రభా. నా తండ్రి మమ్మల్ని నా తండ్రి ప్రేమించి నీ సింహాసనాన్ని విడిచిపెట్టి నిన్ను నువ్వు తగ్గించుకొని లోకానికి వచ్చి నా తండ్రి అనేక శ్రమలను అనుభవించి ప్రభా మా కొరకు మరణించి తిరిగి లేచిన దేవుడవు నీవే అన్నావు ప్రభా. నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన, మీరు మనుషులు ఎదుట నన్ను ఒప్పుకున్నట్లయితే నేను నా తండ్రి పరలోకమందును మీ యందు నేను ఒప్పుకుందును మాట్లాడుచున్నావయ్యా. మేము మనుషుల యందు నా తండ్రి అయిన యేసయ్య పక్షాన మేము ఉన్నామని చెప్పి ఒప్పుకోగల మనసును మాకు దయచేయండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. అనేక సమస్యల చేత నా తండ్రి, ఇరుకుల చేత, ఇబ్బందుల చేత, ఆర్థిక సమస్యల చేత, బలహీనతల చేత బాధపడుచున్న వారిని జ్ఞాపకం చేసుకో. ప్రతి బంధకాల నుంచి విడిపించండి. వారి కుటుంబంలో ఉన్న ప్రతి సమస్య నుంచి విడుదల దయచేయండి ప్రభా. నాయన కుటుంబంలో నా తండ్రి మనశ్శాంతి లేక, సంతోషం లేక నా తండ్రి నాయన చీకటి శక్తులతో పీడింపబడుచున్న కుటుంబాలు అనేకమైన ఉన్నాయి ప్రభా. వాటి జీవితంలో ప్రభా వెలుగుభరితం చేయమని కోరుచున్న భార్యాభర్తల మధ్యన సమాధానాన్ని కోల్పోయి కుటుంబంలో నాయన నెమ్మది లేని స్థితిలో ఉన్నారేమో, కుటుంబాలు చిన్న భిన్నమైపోతున్నాయి ప్రభా. వారి మధ్యన సమాధానాన్ని పుట్టించండి నాయన. బిడ్డలు నా తండ్రి నాయన అనాథులుగా కాకుండానట్లు సహాయం దయచేయి. ఒకరి మనసు ఒకరు అర్థం చేసుకునే గల కృపను దయచేయమని కోరుచున్నాం ప్రభా. చిన్న చిన్న కోపాలకి నా తండ్రి ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయేవారు అనేక మంది ఉన్నారు. ఆత్మహత్య ప్రయత్నం చేయవారి హృదయాలు మార్చమని కోరుచున్నాము నా తండ్రి. ఒక ఆత్మ నశించిపోవటానికి ఇష్టం లేదని మాట్లాడుచున్నావు. నశించిపోయు ఆత్మల కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా జ్ఞాపకం చేసుకోండి నాయన. మరణమునైనా తప్పించేవాడవు నీవే ఉన్నావు ప్రభా. ఆయుష్ ఇచ్చేవాడవు, ఆరోగ్యం ఇచ్చేవాడవు నా తండ్రి. దీర్ఘాయువు చేత మమ్మల్ని తృప్తిపరిచేవాడవు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకో. మాకు ఇచ్చిన బాధ్యతలు ఈ లోకంలో నాయన సరి అయిన క్రమంగా నిర్వర్తించగల కృపను దయచేయండి. బిడ్డల్ని సరి అయిన మార్గంలో పెంచుకోగల కృపను దయచేయి. వారికి నూతన భవిష్యత్తు కొరకు నీ సన్నిధిలో కనిపెట్టేవారిగా మమ్మల్ని నేర్పించండి. బిడ్డల్ని నా తండ్రి నీ మార్గంలో నడిపించుకొని ప్రభా నీ ప్రేమకు పాత్రలుగా చేయగల కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. నేను నా ఇంటి వారందరూ నాయన నా తండ్రి యెహోవాని సేవించినట్లుగా యెహోషువ గారి ధర్మం వంటి ధర్మం మా జీవితాల్లో మేము చూడగల కృపను ప్రతి కుటుంబం కుటుంబంగా నీ సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసి నా తండ్రి నాయన మాకున్న ప్రతి సమస్యను కూడా నీ పాదముల దగ్గర పెట్టి నా తండ్రి నీ సన్నిధిలో ఉండే కాంతి చేత నన్ను తృప్తిపడే బిడ్డలుగా దయచేయమని కోరుచున్నామయ్యా. నీ మందిరాలకు వెళ్ళి నీ మందిరంలో ఉన్న ప్రతి ఒక్క నా తండ్రి పనుల్లోను పరిచర్యలోను పాటలు పాడేటందు, వాక్యం చదివేటందు, ప్రార్థన చదివి చేయటందు ప్రభా ఆసక్తి కలిగి ఉండే కృపను దయచేయండి నాయన. ఒక్క దినము గడుపుట కంటే నీ మందిరములో వెయ్యి దినముల కంటే శ్రేష్టమని మాట్లాడుచున్న దేవా, నీ సన్నిధిలో నా తండ్రి నీ సన్నిధి కాంతి చేత మేము నా తండ్రి నాయన తృప్తిపడే బిడ్డలుగా సహాయం దయచేయండి. ఎక్కడైతే నూతనంగా మందిరాలు కట్టబడుచున్నారో ఆ మందిరాల్లో తోడుగా ఉండండి. ఈ మందిరాల్లో జరుగుతున్న ఆరాధనకు ఆటంకకరముగా నా తండ్రి నాయన అనేక మంది నా తండ్రి ఇబ్బందులు పెడుచున్న వారు ఉన్నారు. వారి హృదయాలు మార్చమని కోరుచున్నాం. నీ దైవజనులు అడుగుపెట్టే స్థలములను ప్రభా నాయన మెట్టలుగా ఉన్న స్థలములను సరళపరచగలిగిన దేవుడు వారి కన్నా ముందుగా మీరు వెళ్ళి నాయన అక్కడ ఉన్న పరిస్థితి అన్నింటినీ మార్చి సహాయం దయచేయమని కోరుచు నీ వాక్కుల చేత ప్రతి ఒక్క హృదయములు నా తండ్రి అలనాడు లుదియా హృదయము తెరిచినట్లుగా ఆ హృదయ తనే కాదే తన ఇంటి వారందరినీ రక్షించుకున్నట్లు ప్రతి ఒక్క హృదయాలు నా తండ్రి నాయన నీ సన్నిధిలో నాయన అప్పగించి వినగల చెవులు గ్రహించగల మనసును మీరు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. ఎక్కడైతే నీ సువార్త అందట్లేదో నీ సువార్త అందు ప్రాంతాలన్నింటిలోనూ ప్రభా నీ దైవజనులు తరుముకొని తీసుకువెళ్ళండి ప్రభా. ఎక్కడైతే నా తండ్రి నీ పరిచర్య బలంగా జరగబడాలో అక్కడ నువ్వు వాడుకోమని కోరుచున్నాం. క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులను బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. ఆ దాడుల నిమిత్తం నీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని హతసాక్షులైన బిడ్డలు అనేక మంది ఉన్నారు. వారి కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేసిన వారి పక్షాన న్యాయం జరిగించండి. వారి కుటుంబాలకు ఆదరణ కలిగించండి. మతోన్మాదుల హృదయాలు మార్చండి నాయన. మా తండ్రి దుర్భాషలాడి వారి హృదయాలు మార్చండి. ప్రతి ఒక్క కుటుంబాల్లో నెమ్మదిని అనుగ్రహించగలిగిన దేవుడు ప్రభా మా దేశమును కాపాడండి ప్రభా. దేశ తండ్రి సరిహద్దుల మధ్యన శాంతపరచండి. యుద్ధ సమాచారాలను నా తండ్రి తండ్రి నాయన సహాయం దయచేయండి ప్రభా. వారికి నాయన నాయన ఎలాంటి ఇబ్బందులు కలుగుతున్నట్లు ప్రభా. ఎంతోమంది ఆర్మీ వారు చనిపోతున్నారయ్యా. ఎంతోమంది బిడ్డలు ప్రభా ఈ యొక్క నా తండ్రి దాడుల వల్ల నా తండ్రి ప్రభా ఇబ్బందులు పడుచున్నారయ్యా. జ్ఞాపకం చేసుకో. ప్రతి పరిస్థితిని బట్టి నీ సన్నిధిలో కనిపెట్టుచున్నాము నా తండ్రి. ప్రధానులను ప్రభా ప్రభా పాలకులను ప్రభుత్వాలను ప్రభా రాజకీయ నాయకుల బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. ప్రతి ఒక్క బిడ్డల పక్షాన కార్యం చేయండి ప్రభా. ప్రజలకు మేలుకరమైన పనులు చేసేవారిగా ఉండే కృపను అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. దయామయుడా, దావీదు కుమారుడా, స్తోత్రార్హుడా, సింహాసనసీనుడవు నాయన, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి, మాలో ఉన్న ప్రతి ఒక్క అవధితులను దయతో క్షమించండి ప్రభా. నాయనా స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన, దరిద్రులను నాయన తండ్రి నాయన పక్షమున మీరున్నారు ప్రభా. నాయన ప్రభ బీదవారి పక్షాన నేనున్నానని మాట్లాడుచున్నా నా తండ్రి, స్వస్థపరిచి యెహోవా నేనై ఉన్నానని మాట్లాడుచున్న. ఈరోజు బలహీనతతో బాధపడుచు ఎంతమంది బిడ్డలు హాస్పిటల్లో ఉన్నారు, వారికి ఆరోగ్యాలు ఇవ్వండి, నెమ్మదినివ్వండి, ఆయుష్ని ఇవ్వమని కోరుచున్నాం. ప్రతి బలహీనత రుగ్మతల నుంచి విడుదల దయచి ఆరోగ్యాన్ని ఆయుష్ను అనుగ్రహించండి. దీర్ఘకాల సంబంధ వ్యాధుల చేత కట్టబడుచున్న వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకో, వారి పక్షాన కార్యము జరిగించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సహాయకుడవైన దేవా, సహాయకుడవైన తండ్రి, నీకు స్తోత్రములు ప్రభా. సింహాసన సీనుడవ, స్తుతుల మీద ఆసీనుడవైన నా ప్రియ పరలోకపు తండ్రి, జ్ఞాపకం చేసుకో నాయనా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రతి కుటుంబాన్ని ప్రభా. నాయన క్రీస్తు మహిమేశ్వర్యం చొప్పున నిలబెట్టమని కోరుచున్నాం ప్రభా. బిడ్డలు నూతన భవిష్యత్తుల కొరకు సిద్ధపడుచుండగా నూతన కార్యములు జరిగించండి. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారి పక్షాన కార్యము జరిగించండి. వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్న వారి పక్షాన కార్యము జరిగించండి. గవర్నమెంట్ జాబ్స్ కోసం ఎదురు చూస్తున్న వారి పక్షాన కార్యము జరిగించండి నా తండ్రి. ఇక వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన గర్భఫలం లేని వారి కోసం మొరపెట్టుచున్నాం, జ్ఞాపకం చేసుకో. ఆపరేషన్స్ హాస్పిటల్లో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. కుట్లన్నీ మానిపోటకు సహాయం తెచ్చి వారికి ఉన్న ప్రతి బలహీనత ద్వారా నాయన వారికి ఇబ్బందులు కలగకున్నట్లు ఆ బలహీనతలన్నింటినీ నాయన ముట్టి స్వస్థపరచమని కోరుచున్నాం. ఇంకా ఆపరేషన్స్ కోసం నా తండ్రి సిద్ధపడుచున్న బిడ్డలు, కాళ్ళు చేతులు విరిగి ఆపరేషన్స్ కోసం సిద్ధపడుచున్న బిడ్డలు, డెలివరీ కోసం ఆపరేషన్ కోసం సిద్ధపడుచున్న బిడ్డల పక్షాన కార్యం జరిగించండి. డాక్టర్లకు మంచి తెలివిని జ్ఞానాన్ని ఇచ్చి డాక్టర్ల పరమ డాక్టర్ ముట్టి స్వస్థపరచండి నాయన. నీకు వందనాలు స్తోత్రములు. ప్రతి బలహీనతల నుంచి మాకు నెమ్మదినిచ్చేవాడు, ఆయుష్ ఇచ్చేవాడు, ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు నాయన. దీర్ఘాయువు చేత మమ్మల్ని తృప్తిపరిచి యెహోవా నీవే ఉన్నావు ప్రభా. నాయనా నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఖర్జూర వృక్షం వలె వేదురు, లెబానోను వృక్షం వల్ల మీరు అభివృద్ధి రగుదురని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. దీర్ఘాయువు చేత నేను తృప్తిపరుస్తాను, నీ రక్షణను నేను చూ చూపించదనని మాట్లాడుచున్నావు ప్రభా. నేను తండ్రి జ్ఞాపకం చేసుకోండి. యెహోవా యందు భయభక్తులు గలవారి యెడల నా తండ్రి ఆయన నిత్యము భద్రతను ఉంచుతానని మాట్లాడుచున్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకో నాయన. నీ నోటి మాట మాట చేత కలుగు నొప్పి నీకు తగులుకున్న ఆయన నేను మమ్మల్ని చాటు చేస్తానని వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా. వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపచేయి వాడవు, నిన్ను స్వస్థపరచు యెహోవా నేనై ఉన్నానని మాట్లాడుచున్న దేవానికి వందనాలు. భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించానని మాట్లాడుచున్న దేవానికి వందనాలు నాయన. నీ ప్రార్థనలు యెహోవా సఫలపరచునని వాగ్దానం చేస్తున్నావు. నీ కోరిక యావత్తు నా తండ్రి సిద్ధింపచేయవాడు, నా తండ్రి సఫలపరచువాడు నేనై ఉన్నానని వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా. నాయన జ్ఞాపకం చేసుకో, మా ఎడల గొప్ప కార్యములు జరిగించమని కోరుచున్నాం ప్రభా. యెహోవాను బట్టి సంతోషించుచు ఆయన నీ హృదయ వాంఛలను తీర్చుతారని మాట్లాడుచున్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకో. రోగశయముతో బాధపడుచున్న వారి రోగములను ముట్టినైనా నా తండ్రి లేవనెత్తగలిగిన దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకో. మరణించిన వారిని తిరిగి లేపిన దేవుడు ప్రభా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్న మా భారము నీ మీద మోపుచున్నామయ్యా. మమ్మల్ని ఆదుకోమని కోరుచున్న మా ప్రార్థన నీ సన్నిధికి చేరుటకు సహాయం దయచేయండి. ఉదయమున నీ కృపతో మమ్మల్ని తృప్తిపరిచిన తండ్రి నాయన తండ్రి, మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించే వారిగా ఉండే కృపను మాకు దయచేసి నడిపించమని కోరుచున్నామయ్యా. ఈ ఉదయ కాలంలో మా ప్రియబిడ్డలను మేము నీ సన్నిధిలో ఏకీవించి మొరపెట్టుచుండగా మా ప్రార్థనల వైపు నీ చెవి ఉంచి నాయన అంగీకరించబడిన నా తండ్రి మా ప్రార్థనలకు జవాబిస్తారని నమ్ముచు ఈరోజు ప్రభా ఏ బిడ్డలైతే ప్రార్థనలు ఏకీవిస్తున్నారు వారి కుటుంబాల రక్షణ కార్యము జరిగించి ఈరోజు ఉదయం నుంచి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు నీ దేవదూతల సమూహంతో మమ్ములను మా ప్రియ బిడ్డలందరినీ రక్షించండి. పోషించగలిగిన దేవుడు, సంరక్షించగలిగిన దేవుడు, సహాయము దయచేయండి, భద్రమును అనుగ్రహించండి నాయన. మా ప్రార్థన నీ సన్నిధిలో పెట్టుచుండగా మాకు తిరిగి జవాబిస్తామని నమ్ముచు త్వరలో రానయున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. అపవాదికులనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.